Welcome friends. ఈ సెషన్లో మనము eighth to eleventh December twenty twenty ఫోర్న వార్తల్లో ఉన్నటువంటి కరెంట్ సైన్స్ అండ్ టెక్నాలజీ అంశాలను చూద్దాం. ఎన్విరాన్మెంటల్ ఇష్యూస్కి ఇంకొక సెషన్ ఉంటుంది ఇదే టైంలో. So I I T Madras is in news. Especially I I T Madras వాళ్ళు ఒక త్రీ డి ఇమేజెస్ హ్యూమన్ ఫీటస్కి సంబంధించి రూపొందించడం జరిగింది. దీనికి సంబంధించి ధరణి అనే దాన్ని గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. ఇక ఐఐటి రోపార్ ఒక న్యూ బ్లూటూత్ సిస్టమ్ని డెవలప్ చేయడం జరిగింది. ఐఐటి రోపార్ యొక్క అవధ్ నాకు తెలిసి ఈ సంవత్సరం ఒక సుమారుగా ఒక పదిసార్లు వార్తల్లో ఉంది. ఖచ్చితంగా ఈసారి అడిగేదానికి అవకాశం ఉంది. ఇక సింగిల్ లైన్లో క్లోజ్ చేయడం జరిగింది. విల్లో అంటే ఏంటి? చాలా చాలా ఇంపార్టెంట్, చూద్దాం. Then hydrogen ఫ్యూయల్ని వాటర్ సన్లైట్ను ఉపయోగించి డెవలప్ చేసుకునేటటువంటి ఒక టెక్నాలజీని ఒక సంస్థ రూపొందించడం జరిగింది. దాని గురించి మాట్లాడదాం. Then waste to energy technology is in news. Yesterday Ministry of New and Renewable Energy Resources annual రిపోర్ట్ని బేస్ చేసుకొని నేను వేస్ట్ ఎనర్జీ టెక్నాలజీస్ గురించి డిస్కస్ చేసి నా స్టూడెంట్స్కి అందించడం జరిగింది. దానికి సంబంధించి రోడ్ అప్డేట్ ఉంది. India's first hyperloop test track ఒకటి వార్తల్లో ఉంది. Very very important friends. Hyperloop technology అంటే ఏంటి, ఈ టెస్ట్ ట్రాక్ అంటే ఏంటో నేర్చుకుంటాం. Then India Internet Governance Forum is in news. ఇది కూడా ఇంపార్టెంట్. ఇక క్వాంటమ్ కమ్యూనికేషన్ అనేది వార్తల్లో ఉంది. ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరోలో ప్రధానంగా ఇవ్వడం జరిగింది. ఇక Sentinel Sentinel one C satellite ఒకటి వార్తల్లో ఉంది, దాని గురించి నేర్చుకుంటాం. ఇక ఎక్స్ట్రా క్రోమోజోమల్ డిఎన్ఏ అని చెప్పేసి అది వార్తల్లో ఉంది, దాని గురించి నేర్చుకుంటాం. ఇక India's first A I lab is in space అని చెప్పేటి ఒకటి న్యూస్లో ఉంది, ఖచ్చితంగా దీని మీద ప్రశ్న రావచ్చు. ఇక సబల్ ట్వంటీ లాజిస్టిక్ డ్రోన్ ఒకటి వార్తల్లో ఉంది, అది చూడాలి. ఇక నేను హైలీ ఎక్స్పెక్టెడ్ అండి అనులక్ష ఎంఎస్సిఎస్. అనులక్ష ఎంఎస్సిఎస్ మనకు సిలబస్లో క్లియర్గా డిఫెన్స్ టెక్నాలజీ అని మెన్షన్ చేశారు. దానికి సంబంధించి వెరీ ఇంపార్టెంట్ అనులక్ష ఎంఎస్సిఎస్. ఈ విధంగా మనం ఈ నాలుగు రోజులు eighth, ninth, tenth and eleventh December twenty ఫోర్న వార్తల్లో ఉన్నటువంటి అంశాల గురించి నేర్చుకోబోతున్నాం. సో ఫస్ట్ థింగ్ ఫస్ట్, దేశంలోనే మొట్టమొదటి హైపర్ లూప్ టెక్నాలజీ ట్రాక్ ఒకటి వార్తల్లో ఉంది. ఫ్రెండ్స్, సాధారణంగా భూమి మీద ప్రయాణించే వాహనాలకి పెద్ద సమస్య ఏమిటి అంటే గాలి. ఈ గాలి వలన వేగంగా వాహనాలు ముందుకెళ్ళలేవు. మనం స్కూటర్ల మీద కానీ కార్లో కానీ వెళ్ళేటప్పుడు ఆ వాహనాల యొక్క వేగాన్ని రెస్ట్రిక్ట్ చేసేది లేదా రెసిస్ట్ చేసేది ఏంటి అంటే గాలి. దీన్నే పీడనం అందాం.
ఈ గాలి లేదా పీడనం అనేది పెద్ద ఆటంకం అవుతుంది. సో that పరిమితికి మించిన వేగంతో అవి వెళ్ళలేవు. సో ఈ పరిమితిని అధిగమించడం కోసం రూపొందించుకున్నటువంటి టెక్నాలజీ, ఒక రవాణా రంగ టెక్నాలజీ హైపర్లూప్ టెక్నాలజీ. ఈ టెక్నాలజీకి ఒక నిర్మాణం అవసరమవుతుంది. ఆ నిర్మాణం పేరు హైపర్ లూప్. ఇదిగోండి, ఇలాంటి నిర్మాణం, ఒక ట్రాక్, ఒక ట్యూబ్ లాంటి నిర్మాణం అవసరమవుతుంది, ఒక ట్రాక్ అవసరమవుతుంది. ఎట్లయితే రైల్వే మార్గము, రోడ్డు మార్గాలు ఉంటాయో, ఈ సాంకేతికతను పరిష్కరించడానికి ఒక ట్రాక్ అవసరమవుతుంది. దాన్ని హైపర్ లూప్ అని పిలుస్తున్నాం. ఓకే, ఈ హైపర్ లూప్లో లోపల లోపల మూడు నిర్మాణాలు ఉంటాయి. ఇంకొకటి లూప్, ఇంకొకటి ప్యాడ్, టెర్మినల్స్. లూప్ అంటే ఏంటి? ఈ ట్యూబ్ లోపల ఇంకో ట్యూబ్ లాంటి నిర్మాణం ఉంటుంది. దాంట్లో బయట మనం వెళ్ళేటప్పుడు ఉండేటటువంటి గాలి లేదా పీడనం అనేది ఉండదు, లేదా చాలా తక్కువ పీడనం అనేది ఉంటుంది. సో హైపర్ లూప్ ట్యూబ్లో ఉండేటటువంటి ఇంకో ట్యూబ్ లాంటి నిర్మాణము లూప్. ఓకే, then పాడ్ అంటే ఏంటి? పాడ్ అంటే ఇది ఫ్రెండ్స్, ఒక రైలు బోగి లాంటి వాహనాన్ని ఏమని పిలుస్తాము అంటే పాడ్ అని పిలుస్తాము. ఓకే, ఈ పాడ్స్ అక్కడక్కడ ఆగుతాయి. ఈ ఆగే స్టేషన్స్ని టెర్మినల్స్ అంటాం. సో హైపర్ లూప్ ట్యూబ్లో ఒక లూప్ ఉంటుంది, పాడ్ ఉంటుంది, టెర్మినల్స్ ఉంటాయి. ఈ మూడు కలిస్తే వచ్చేటటువంటిదే హైపర్ లూప్ ట్రాక్ అవుతుంది. ఓకేనా? ఆసియాలోనే అతిపెద్ద హైపర్ లూప్ ట్యూబ్ని ఐఐటి మద్రాస్ తన తయ్యూర్ క్యాంపస్లో నాలుగు వందల ఇరవై ఐదు మీటర్లు, సుమారుగా హాఫ్ కిలోమీటర్ల పొడవైన హైపర్ లూప్ ట్యూబ్ను నిర్మించడం జరిగింది. ఎందుకు? హైపర్ లూప్ టెక్నాలజీని పరీక్షించడం కోసం. ముందుగా సరుకు రవాణాను పంపించి ఏ విధంగా పనిచేస్తుంది అని చూడబోతున్నారు. Then మనుషులను పంపించి ఏ విధంగా పనిచేస్తుంది అని పరీక్షించబోతున్నారు. మొత్తం మీద ఒక టెస్ట్కి అవసరమైనటువంటి హైపర్ లూప్ ట్రాక్ని దేశంలోనే మొట్టమొదటిసారిగా ఐఐటి మద్రాస్కి చెందినటువంటి విద్యార్థులు రూపొందించడం జరిగింది. ఐఐటి మద్రాస్ విద్యార్థులు ఆవిష్కార్ హైపర్ లూప్ పేరుతో ఒక బృందంగా ఏర్పడి దీన్ని రూపొందించడం జరిగింది. I I T Madras very very important friends. ఈ ఆవిష్కార్ హైపర్ లూప్ అనే విద్యార్థి బృందానికి నిధులు సమకూర్చిన సంస్థలు ఇండియన్ రైల్వే అండ్ ఎల్ఎన్టీ. ఇది ఫ్రెండ్స్ ఖచ్చితంగా అడిగేందుకు అవకాశం ఉంది, జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ఇక భారతదేశపు మొట్టమొదటి ఏఐ ల్యాబ్ ఒకటి అంతరిక్షంలోకి వెళ్ళబోతుంది. సార్ ల్యాబ్ అంతరిక్షంలోకి వెళ్ళటం ఏంటి? ఏం లేదు ఫ్రెండ్స్, ఒక శాటిలైట్ శాటిలైట్ లాంటి నిర్మాణం.
కాకపోతే ఇది ఏఐ బేస్డ్ ప్రాసెసింగ్ ఇన్స్ట్రుమెంట్స్ను కలిగి ఉంటుంది. చూద్దాం. శాటిలైట్స్ పంపే డేటాను ఇదేం చేస్తుందంటే, పంపించే ఇన్స్ట్రుమెంట్ శాటిలైట్స్ నుంచి వచ్చే డేటాను అంతరిక్షంలోనే ఉండి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సాంకేతికత సహాయంతో ప్రాసెస్ చేస్తుంది. కింద ఎట్లాగైతే ఒక ల్యాబ్లో ఉండి సైంటిస్టులు శాటిలైట్స్ నుంచి వచ్చేటటువంటి డేటాను అనలైజ్ చేస్తూ ఉంటారో, అదే తరహాలో అంతరిక్షంలోనే ఉంటూ ఏఐ సాంకేతికత సహాయంతో శాటిలైట్స్ పంపే డేటాను ప్రాసెస్ చేసేటటువంటి ఒక ఇన్స్ట్రుమెంట్ లేదా ఏఐ ల్యాబ్ని ఇస్రోకు చెందినటువంటి పిఎస్ఎల్వి సి సిక్స్టీ రాకెట్ సహాయంతో హైదరాబాద్ కేంద్రంగా పనిచేసే టేక్ మీ టు స్పేస్ అనే స్టార్టప్ కంపెనీ స్టార్ట్ చేయబోతుంది. ఈ శాటిలైట్కు పెట్టిన పేరేంటంటే M O I T D, My Orbital Infrastructure Technology Demonstrator అని పేరు పెట్టారు వాళ్ళు. Very very important friends. అంతరిక్షంలో భారతదేశపు మొట్టమొదటి ఏఐ ల్యాబ్ ఇదే అవుతుంది. రియల్ టైమ్ డేటా ప్రాసెసింగ్, అంతరిక్ష పరిశోధనను మరింతగా అందుబాటులోకి తీసుకురావటం దీని ముఖ్య ఉద్దేశం. డిసెంబర్ అంటే ఈ నెలాఖరులో కానీ ఇరవై తర్వాత కానీ జరిగే ఛాన్సెస్ ఉన్నాయి. ఇక మానవ పిండం యొక్క మెదడు యొక్క వివరణాత్మక త్రీ డి పిక్చర్స్ని ఐఐటి మద్రాస్ ఆవిష్కరించింది. సో ఐఐటి మద్రాస్ ఈరోజు రెండు సార్లు వార్తల్లో ఉంది. So Indian Institute of Technology Madras ఇటీవల మానవ పిండం యొక్క మెదడు యొక్క అత్యంత వివరణాత్మక త్రీ డి చిత్రాలను రిలీజ్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. అయితే ఈ పరిశోధనకి సుధా గోపాలకృష్ణన్ బ్రెయిన్ సెంటర్కి చెందినటువంటి అధినేత మోహన్ శంకర్ శివప్రకాశం నేతృత్వం వహించడం జరిగింది. సో ఐఐటి మద్రాస్లో ఒక బ్రెయిన్ సెంటర్ ఉంది, దాని పేరు సుధా గోపాలకృష్ణన్ బ్రెయిన్ సెంటర్. ఈ సెంటర్కి చెందినటువంటి అధినేత మోహన్ శంకర్ శివప్రకాశం ఈ ప్రాజెక్టుకు నేతృత్వం వహించారు. అత్యాధునిక బ్రెయిన్ మ్యాపింగ్ టెక్నాలజీని ఉపయోగించి ఈ త్రీ డి నమూనాలను రూపొందించడం జరిగింది. ఈ centre already brain mapping technology రూపొందించింది. ఆ మ్యాపింగ్ టెక్నాలజీని ఉపయోగించి మోహన్ శంకరం శివప్రకాశం ఆధ్వర్యంలో శాస్త్రవేత్తలు దీన్ని రూపొందించడం జరిగింది. ఈ మొత్తం మ్యాపింగ్ని, వివరణాత్మక త్రీ డి చిత్రాలను ధరణి అనే పేరుతోటి పరిశోధకులు అందరికీ అందుబాటులో ఉంచారు. సో ఈ త్రీ డి పిక్చర్స్ యొక్క డేటా సెట్కి ధరణి అనే పేరు పెట్టారు, అందరికీ అందుబాటులో ఉంచారు. ఒక వెబ్ అడ్రస్ కూడా ఇవ్వడం జరిగింది. సో ధరణి వలన ఏం జరుగుతుంది sir, what is the benefit three D pictures prepare చేయడం వల్ల అంటే, అప్పుడే పుట్టిన పసికందుల యొక్క మెదడు ఆరోగ్యం మీద ఇన్సైట్స్ని ఇది అందిస్తుంది. సో that ముందస్తు రోగ నిర్ధారణ సాధ్యమవుతుంది, చికిత్స కూడా ఈజీ అవుతుంది.
ఇక ఐఐటి రోపార్ యొక్క వినూత్న బ్లూటూత్ సిస్టమ్ చూడండి ఫ్రెండ్స్. ఐఐటి రోపార్లో ఏర్పడినటువంటి ఒక సెంటర్ని I hub Awadh అని పిలుస్తాము, పదే పదే చెప్తాము. ఈ సెంటర్ వివిధ రంగాల్లో ఐఓటీ అప్లికేషన్స్ని, ఇంటర్నెట్ ఆఫ్ థింగ్స్ అప్లికేషన్స్ని ప్రమోట్ చేయటం కోసం ఒక వినూత్న బ్లూటూత్ సిస్టమ్ని రూపొందించడం జరిగింది. డేటా సెక్యూరిటీ, తక్కువ ధర దీని యొక్క లక్షణాలు. సో ఇటీవల భద్రతతో కూడిన అతి తక్కువ ధరకే లభించే బ్లూటూత్ ని ఆవిష్కరించినటువంటి ఐఐటి ఐఐటి రూపార్, స్పెసిఫిక్గా చెప్పాలంటే I hub Awadh. ఇంకా విల్లో అనేది వార్తల్లో ఉంది. ఏంటి విల్లో? ఇది ఒక quantum chip friends. Friends, chips అంటే సెమీ కండక్టర్ యూనిట్స్ మనకు తెలుసు. మనం కంప్యూటర్స్లో సిపియు, జీపీయు, ర్యామ్ ఇవన్నీ కూడా సెమీ కండక్టర్స్ తోటి రూపొందించబడినవే, చిప్స్తో రూపొందించబడినవే. సో ఈ చిప్స్ భవిష్యత్తులో క్వాంటమ్ బేస్డ్ చిప్స్ రాబోతున్నాయి, క్వాంటమ్ టెక్నాలజీ ఆధారంగా పనిచేసే చిప్స్. అలాంటి క్వాంటమ్ చిప్ని గూగుల్ ఇటీవల ఆవిష్కరించడం జరిగింది. దాని పేరు విల్లో. Very important friends. ఇక చూడండి friends, very very important. Hydrogen తయారు చేయడం ఇప్పుడు ఛాలెంజింగ్. ఎస్టర్డే నిన్ననే నేను నా స్టూడెంట్స్కి Ministry of New and Renewable Energy Resources వాళ్ళ డాక్యుమెంట్ని బేస్ చేసుకొని నేషనల్ హైడ్రోజన్ మిషన్ గురించి బ్రహ్మాండమైన క్లాస్ చెప్పడం జరిగింది. హైడ్రోజన్ ఉత్పత్తి చేసుకుంటాం ఫస్ట్. హైడ్రోజన్ ఉత్పత్తి చేసుకున్న తర్వాత దాన్ని ఉపయోగించే విధానాలు కూడా ఉంటాయి. ఓకే, హైడ్రోజన్ ఉత్పత్తి చేయటం అనేది కొంచెం కష్టసాధ్యమైన పని. ముఖ్యంగా ఎలక్ట్రోలైజర్స్ కావాలి. కానీ Institute of Nano Science and Technology Mohali శాస్త్రవేత్తలు సన్లైట్ అండ్ నీటిని ఉపయోగించి హైడ్రోజన్ అతి తక్కువ ఖర్చుతో రూపొందించే ఒక ప్రొడక్షన్ మెథడ్కి సంబంధించిన రియాక్టర్ని రూపొందించడం జరిగింది. వెరీ ఇంపార్టెంట్ అండి. ఈరోజు అన్ని ఇంపార్టెంటే. దీనికోసం వీళ్ళు ఉపయోగించినటువంటి ఒక కేటలిస్ట్ ఏంటి అంటే కార్బన్ నైట్రైడ్. కేటలిస్ట్ అంటే ఏంటి అంటే ఇది చర్యలో పాల్గొనదు కానీ చర్య వేగాన్ని పెంచుతుంది. ఓకే, ఇలా హైడ్రోజన్ కనుక ఉత్పత్తి చేస్తే, ఎస్టర్డే చెప్పాను నేను, హైడ్రోజన్ ఫ్యూయల్ సెల్స్ ద్వారా హైడ్రోజన్ ఎనర్జీని రాబట్టుకోవచ్చు, ఎలక్ట్రిసిటీ ఉత్పత్తి చేసుకోవచ్చు, లేదా హైడ్రోజన్ స్టవ్స్ ఉంటాయి వాటిని ఆపరేట్ చేసుకోవచ్చు, లేదా చిన్న చిన్న గ్యాడ్జెట్స్ ఉంటాయి వాటికి పవర్ సప్లై ఇవ్వడానికి ఉపయోగించుకోవచ్చు. వెరీ ఇంపార్టెంట్ ఆవిష్కరణ గుర్తుపెట్టుకోండి. ఇక వేస్ట్ టు ఎనర్జీకి సంబంధించిన టెక్నాలజీ ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇప్పుడు వేస్ట్లో వేస్ట్ టు ఎనర్జీ, ఇది కూడా నేను yesterday Ministry of New and Renewable Energy annual report ఆధారంగా చెప్పాను. వేస్ట్ టు ఎనర్జీ, వేస్ట్ నుంచి ఎనర్జీని రాబట్టే ప్రక్రియలో హీట్ వస్తుంది. ఈ హీట్ని అత్యంత సమర్థవంతంగా శక్తిగా మార్చే ఒక కొత్త పదార్థాన్ని బెంగళూరులోని Jawaharlal Nehru Centre for Advanced Scientific Research పరిశోధకులు అభివృద్ధి చేయడం జరిగింది. I'm repeating, Jawaharlal Nehru Centre for Advanced Scientific Research research scholars వ్యర్థాల నుంచి జనించే ఉష్ణాన్ని, వేస్ట్ నుంచి ఉష్ణం జనిస్తుంది, ఆ ఉష్ణాన్ని ఎనర్జీగా మార్చుకోవాలి. అయితే పవర్గా మార్చుకోవచ్చు, లేదా నీటి ఆవిరిని జనరేట్ చేయడానికి ఉపయోగించుకోవచ్చు. ఇలాగా ఎనీహౌ they అవసరానికైనా ఈ ఉష్ణాన్ని అత్యంత సమర్థవంతంగా మార్చుకోవడం కోసం ఒక కొత్త పదార్థాన్ని రూపొందించారు. So conversion of waste heat to ఎనర్జీకి ఉపయోగపడే ఒక న్యూ మెటీరియల్ని రూపొందించడం జరిగింది. సో ఈ అధ్యయనం Journal of the American Chemical సొసైటీలో ప్రచురించబడింది. ఇక ఇండియా ఇంటర్నెట్ గవర్నెన్స్ ఫోరం అని చెప్పి ఒక సమావేశం వార్తల్లో ఉంది. డిసెంబర్ తొమ్మిది నుంచి పది వరకు న్యూఢిల్లీలో దీన్ని నిర్వహించడం జరిగింది. ఏంటి sir India Internet Governance Forum అంటే? ఇది United Nations Internet Governance Forum యొక్క ఇండియన్ విభాగము. United Nations Internet Governance Forum ఉంది, దాని యొక్క ఇండియన్ చాప్టర్ are భారతీయ విభాగాన్ని మనం ఇండియా ఇంటర్నెట్ గవర్నెన్స్ అంటాం. ఇది రెండు వేల ఇరవై ఒకటిలో ఏర్పాటైంది. ఇంటర్నెట్ రంగంలో ఎదురవుతున్నటువంటి సవాళ్లను పరిష్కరించడం, అవకాశాలను అందిపుచ్చుకోవడం కోసం ఇది సమావేశం అవుతోంది. డిస్కషన్స్ ఉంటాయి. దీనికి మన దేశానికి చెందినటువంటి Ministry of Electronics and Information Technology plus NIXI, that is National Internet Exchange of India తోడ్పాటును అందిస్తున్నాయి, గుర్తుపెట్టుకోవాలి. ఇక ఫ్రెండ్స్ ఇప్పుడు ఉపగ్రహాలు, శాటిలైట్స్ ఉన్నాయి. శాటిలైట్స్కి ఇప్పుడు మనం పైకి పంపే సమాచారం, పైనుంచి కిందకు వచ్చే సమాచారం, that is up link and down link రెండు కూడా ఇప్పుడు స్పెక్ట్రమ్ బేస్డ్గా ఉన్నాయి. విద్యుదయస్కాంత తరంగాలను ఉపయోగిస్తున్నాం. భవిష్యత్తులో క్వా ఉపగ్రహాలకి కమ్యూనికేషన్ అనేది క్వాంటమ్ కమ్యూనికేషన్గా ఉండబోతుంది. అంటే ఫోటాన్స్ ఉంటాయి, స్పెక్ట్రమ్ ప్లేస్లో ఫోటాన్స్ ఉంటాయి.
సో ఉపగ్రహ ఆధారిత క్వాంటం కమ్యూనికేషన్కి ఏ ప్రదేశాలు బాగుంటాయి, అనువైనవి అని చెప్పేసి ఇటీవల రామన్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్కి చెందిన శాస్త్రవేత్తలు ఒక అధ్యయనం జరిపితే వాళ్ళకేం తెలిసిందంటే లడఖ్లోని హాన్లేలో ఉన్నటువంటి ఇండియన్ ఆస్ట్రోనమికల్ అబ్జర్వేటరీ క్వాంటం కమ్యూనికేషన్కి సమాచారాన్ని ప్రసారం చేయడానికి ఉత్తమమైన ప్రదేశంగా ఉంటుంది అని చెప్పడం జరిగింది వాళ్ళు. మీకు పిఐబిలో కూడా ఉంది ఇది. సో భవిష్యత్తులో అందుబాటులోకి రానున్నటువంటి communication technology, quantum communication technology, దీంట్లో స్పెక్ట్రంకి బదులుగా ఫోటాన్స్ ప్రాధాన్యత వహిస్తాయి. Very accurate and speed communication అది. నెక్స్ట్ జనరేషన్ కాకపోతే ఇంకో నెక్స్ట్ జనరేషన్కి విపరీతంగా అందుబాటులోకి వచ్చే కమ్యూనికేషన్ టెక్నాలజీ. సో దానికి సంబంధించినటువంటి ఆవిష్కరణ గుర్తుపెట్టుకోండి. ఆల్రెడీ చైనా రెండు వేల పదహారులో మిసియస్ శాటిలైట్ని ప్రయోగించింది. క్వాంటమ్ కమ్యూనికేషన్ శాటిలైట్ అది, గుర్తుపెట్టుకోవాలి. ఇక extra chromosomal D N A. Friends, D మనకి సెల్స్ గురించి తెలుసు, కణాలు. కణాల్లో కేంద్రకం ఉంటుంది. ఇది కణ కవచము, ఇది కేంద్రకము. కేంద్రకం చుట్టూ కణం లోపల కణద్రవ్యం ఉంటుంది. సాధారణంగా కేంద్రకం లోపల డిఎన్ఏలు ఉంటాయి, క్రోమోజోమ్స్ ఉంటాయి. ఈ క్రోమోజోమ్స్లోనే డిఎన్ఏ ఉంటుంది. కానీ కణంలోని కేంద్రకానికి వెలుపలగా ఉన్నటువంటి ఈ కణద్రవ్య ప్రాంతంలో ఉండేటటువంటి డిఎన్ఏను ఎక్స్ట్రా క్రోమోజోమల్ డిఎన్ఏ అంటాము. క్రోమోజోమ్స్లో ఉండకుండా డిఎన్ఏ ఎక్కడ ఉంది? కణద్రవ్యంలో ఉంది. సో అలాంటి డిఎన్ఏని ఈసీడిఎన్ఏ లేదా ఎక్స్ట్రా క్రోమోజోమల్ డిఎన్ఏ అంటాము. కణంలోని కేంద్రకంలో ఉన్న క్రోమోజోమ్స్లో కాకుండా దానికి వెలుపల ఉన్న కణద్రవ్యంలో ఉన్న డిఎన్ఏ ఎక్స్ట్రా క్రోమోజోమల్ డిఎన్ఏ అంటారు. ఎక్స్ట్రా క్రోమోజోమల్ డిఎన్ఏ ఎవరి దాంట్లో ఉంటుంది? బ్యాక్టీరియాలో ఉంటుంది, ఆర్కియా, మొక్కలు, జంతువులు, వివిధ రకాల జీవుల్లో ఉన్నాయి. బెస్ట్ ఎగ్జాంపుల్స్ ప్లాస్మిడ్స్, చాలా బ్యాక్టీరియాలో ప్లాస్మిడ్స్ ఉంటాయి. మైటోకాండ్రియల్ డిఎన్ఏ వెరీ ఇంపార్టెంట్, ఇది కూడా ఎక్స్ట్రా క్రోమోజోమల్ డిఎన్ఏకి ఉదాహరణ, మైటోకాండ్రియాలో ఉంటుంది. అయితే ఈ మైటోకాండ్రియల్ డిఎన్ఏ కానీ లేకపోతే ఈ ఎక్స్ట్రా క్రోమోజోమల్ డిఎన్ఏస్లో ఆంకోజీన్స్ ఉంటాయంటండి. అంటే క్యాన్సర్ని కలగజేసేటటువంటి జీన్స్ వీటిలో ఉంటాయట. అంతేకాకుండా బ్యాక్టీరియాలు రెసిస్టెన్స్, డ్రగ్ రెసిస్టెన్స్ అంటున్నాం కదా, డ్రగ్స్ని ఎదుర్కొనేటటువంటి కెపాసిటీని సంతరించుకుంటాయి. ఎందుకంటే because of this genes located in extra chromosomal D N A. Extra chromosomal D N A వల్ల ఒకటి క్యాన్సర్ వస్తుంది, బ్యాక్టీరియాలకు ఔషధాలను తట్టుకునే గుణము వస్తుంది. సో శాస్త్రవేత్తలు దీన్ని యాభై సంవత్సరాల క్రితం క్యాన్సర్ కణాల్లో కనుక్కున్నారు, ఒక చిన్న ముక్కగా. సార్ ఇప్పుడు ఎందుకు చెప్తున్నారు? నవంబర్ ఆరు రెండు వేల ఇరవై నాలుగున Stanford university professor Paul Mitchell నేతృత్వంలోని ఒక బృందం, ఆ బృందం పేరు ఈ డైనమిక్, ఈ బృందం ఈసీడీఎన్ఏకి సంబంధించిన త్రీ పేపర్స్ని నేచర్ జర్నల్లో ప్రచురించింది. ఈ త్రీ పేపర్స్లో వాళ్ళు అసలు ఈసీడీఎన్ఏ ఎట్లా ఏర్పడింది, క్యాన్సర్ ఏ విధంగా కలుగజేస్తుంది, డ్రగ్ రెసిస్టెన్స్ ఎలా ఇది అందిస్తుంది బ్యాక్టీరియాస్కు అనేది తెలియజేయడం జరిగింది. Important friends, Stanford University professor Paul Mitchell, ఈ డైనమిక్ అనే బృందం, ఆంకోజీన్స్, ఔషధ నిరోధకత గుర్తుపెట్టుకోవాలి. ఇక సెంటినల్ వన్ సి ఉపగ్రహం వార్తల్లో ఉంది. మనకు సంబంధించింది కాకపోయినా ఈ రెండు మూడు నెలలు కొంచెం ఇలాంటివి కూడా చూసుకోవాలి. European Space Agency Copernicus program అనే ఒక ప్రోగ్రామ్ స్టార్ట్ చేసింది. ఏంటి ఈ ప్రోగ్రామ్? కోపర్నికస్ ప్రోగ్రామ్ అంటే ఎర్త్ అబ్జర్వేషన్ శాటిలైట్స్ని ఉప స్పేస్లోకి పంపించి వాటి ద్వారా సేవలను పొందడం. దాంట్లో భాగంగా వరుసగా సెంటినల్ పేరుతోటి కొన్ని ఉపగ్రహాలను పంపిస్తుంది. సెంటినల్ వన్ సి అనేది మూడో ఉపగ్రహం. ఓకేనా? సెంటినల్ వన్ సి ఉపగ్రహం యూరోపియన్ స్పేస్ ఏజెన్సీకి సంబంధించింది. కోపర్నికస్ ప్రోగ్రాంలో భాగం. కోపర్నికస్ ప్రోగ్రామ్ అంటే ఎర్త్ అబ్జర్వేషన్ శాటిలైట్స్తో కూడినటువంటి ప్రోగ్రామ్. ఏ రాకెట్ ద్వారా పంచారు పంపారు? వేగా సి అనే రాకెట్ ద్వారా ఈ ఉపగ్రహాలను నింగిలోకి పంపడం జరిగింది. సరిపోతుందండి. ఒక డ్రోన్ వార్తల్లో ఉంది. కాకపోతే ఇది లాజిస్టిక్స్ డ్రోన్ లేదా సరుకు రవాణా డ్రోన్. దాని పేరు Sabal twenty. Endure Air Systems అనే స్టార్టప్ నుంచి ఇండియన్ ఆర్మీ ఈ ఇరవై లాజిస్టిక్స్ డ్రోన్స్ని ఇటీవల అందుకుంది. ఏంటి సార్ ఈ ఎండ్యూర్ ఎయిర్ అంటే? ఇది ఐఐటి కాన్పూర్లో ఇంక్యుబేట్ చేయబడినటువంటి సంస్థ, స్టార్టప్. ఓకేనా? ఇది ఎలక్ట్రిక్ డ్రోన్ అండి. ఇరవై కిలోల వరకు పేలోడ్లను మోయగల సామర్థ్యం కలిగి ఉంటుంది. మీకు ఇంగ్లీష్ మీడియంలో నేను ఇమేజ్ కూడా ఇన్సర్ట్ చేశాను. ఇక అనలక్ష ఎంఎస్సిఎస్. ఎంఎస్సిఎస్ అంటే ఏంటి? ఎంఎస్సిఎస్ అంటే చూడండి, meta material surface cloaking system. M S C S అంటే వెరీ ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. ఇలాంటి క్వశ్చన్స్ అడిగితే మిమ్మల్ని ఖచ్చితంగా రేస్లో ముందుంటే కరెంట్ అఫైర్స్ ఇవే. మెటా మెటీరియల్ సర్ఫేస్ క్లోకింగ్ సిస్టమ్ని ఎంఎస్సిఎస్ అంటాం. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు శత్రు దేశాలు రాడార్ల సహాయంతో లేకపోతే రేడియో తరంగాల సహాయంతో ఇంకో దేశానికి చెందినటువంటి రకరకాల యుద్ధ పరికరాలను లైక్ డ్రోన్లను కానివ్వండి, లేకపోతే విమానాలను కానివ్వండి, వీటిని గుర్తిస్తాయి, ఈజీ గుర్తిస్తాయి. రాడార్లు ఉంటే అయిపోయింది, పట్టేసేయచ్చు. కానీ రాడార్లకు లేదా కాంతికి లేదా రేడియో తరంగాలకు కూడా దొరకకుండా ప్రత్యేకమైన మెటీరియల్స్ రూపొందించిన రక్షణ ఆయుధాలను వర్ణించేందుకు ఉపయోగించే టెక్నాలజీని లేదా రూపొందించేందుకు ఉపయోగించే టెక్నాలజీయే meta material surface cloaking system. ఎందుకు దొరకవు సార్ ఇవి అంటే, మెటా మెటీరియల్స్ అని పిలువబడే ప్రత్యేకమైన లక్షణాలు కలిగినటువంటి పదార్థాలతో ఇవి తయారవుతాయి. ఇది ఇంపార్టెంట్. అందుకని ఇవి దొరకవు శత్రు దేశాల యొక్క లైట్కి కానీ, రేడియో తరంగాలకు కానీ, రాడార్స్కి కానీ దొరకవు. సో వస్తువు వైపుకు వచ్చే తరంగాల మార్గాన్ని ఇవి మార్చుతాయి ఈ మెటా మెటీరియల్స్. ఆ లక్షణం ఉంది వాటికి, వాటితో తయారైంది. సో అణలక్ష ఎంఎస్సిఎస్ అనే వాటిని ఐఐటి కాన్పూర్కి చెందినటువంటి శాస్త్రవేత్తలు అభివృద్ధి చేశారు. వీళ్ళు ఏం చేశారంటే textiles based metamaterial microwave absorber technology సహాయాన్ని ఆ టెక్నాలజీని రూపొందించడం జరిగింది. ఒక మెటా మెటీరియల్ టెక్నాలజీ రూపొందించారు. Textile based broadband material metamaterial microwave observation absorber technology అని పేరు పెట్టుకున్నారు వాళ్ళు. ఇది even synthetic aperture radars imaging కూడా దొరకదంట, అంత స్టెల్త్ సామర్థ్యం కలిగి ఉన్నటువంటిది అని చెప్పేసి హిందూ పేపర్లో రాసుకురావడం జరిగింది. ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి. ఈ రకంగా మీకు eighth, ninth, tenth, eleventh December twenty twenty ఫోర్న న్యూస్లో ఉన్నటువంటి exclusive science and technology current affairs ఇవి. ఇక ఎన్విరాన్మెంటల్ ఇష్యూస్ కరెంట్ అఫైర్స్ కూడా ఉన్నాయి. దీని యాప్లో మీకు అప్లోడ్ చేయడం జరుగుతుంది. Thank you so much. Environmental issues కూడా చాలా చాలా ఇంపార్టెంట్ ఇష్యూస్ ఉన్నాయండి. సుమారుగా ఒక ఏడు ఇష్యూస్ ఉన్నాయి. వాటిని గురించి నేను యాప్లో చెప్తాను. Thank you so much. Thank you for watching.